నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ఈ సంవత్సరం డిసెంబర్ 27 నుంచి 2025 ఏప్రిల్ 28 వరకు శని పూర్వాభద్ర నక్షత్ర సంచారం. సో ఇది మేషరాశి వారికి మంచి రాజయోగ ఫలితాలను ఇస్తుంది. కేంద్ర కోణాధిపతుల సంబంధం ఏర్పడటం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విన్ అవుతారు. తర్వాత మంచి పదవి అధికారం లభిస్తాయి. నూతన వ్యాపార మరియు వృత్తి వ్యాపారాల్లో నూతన ఆపర్చునిటీస్ చాలా వరకు కలిసి వస్తాయి. విశేషమైన ధనం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇంకా వృత్తి ఉద్యోగాల రీత్యా రావాల్సిన ఇంక్రిమెంట్స్ కానీ లేదా వ్యాపార రీత్యా రావాల్సిన ధనం కానీ విశేషంగా చేతికి అందుతుంది. అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలు వెళ్ళి స్థిరపడాలనుకున్న వారికి చాలా మంచి అవకాశాలు వస్తాయి. జ్యేష్ఠ సోదరి సోదరుల వల్ల, స్నేహితుల వల్ల మంచి జరుగుతుంది.